మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు 100కి 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju, phone number 9849238801. Hi friends, అందరికీ నమస్కారం అండి. జనవరి మాసంలో కర్కాటక రాశి వారి జాతకులు మీ యొక్క జీవితం ఒకరి వలన తలక్రిందులు కాబోతుంది. ప్రతికూలంగా ఉంటుందా అంటే అలా ఏమీ కాదండి. కానీ ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఏం జరగబోతుంది తెలియాలి అంటే గనక వీడియో పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. అంత ప్రతికూలంగా ఉందా అంటే లేదండి. ఈ మాసం సగం వరకు సమస్యలతో ఇబ్బంది పడతారు. ఆరోగ్య సమస్యలు వేధిస్తాయి. రెచ్చగొట్టేవారు ఎక్కువ. పనులకు ఆటంకాలుంటాయి. కొన్నిసార్లు మీ తొందరపాటుతనం వల్ల పనులు నిలిచిపోతాయి. ఈ మాసం కర్కాటక రాశి వారు ఎందులో కూడా పెట్టుబడులు పెట్టొద్దు, నష్టపోతారు. డబ్బు పొదుపు చేయండి. కొత్త వస్తువులు కొనడానికి సమయం చాలా వరకు కూడాను అనుకూలంగా మారబోతుంది. కానీ అధిక ఖర్చుల విషయంలో జాగ్రత్త చాలా అవసరము. విందు వినోదాల్లో పాలు పంచుకుంటారు. మిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. ఇంటి వాతావరణం అనుకూలము. కానీ సోదరుల వల్ల గొడవ జరిగే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగాలు చేసే కర్కాటక రాశి వ్యక్తులు ఈ మాసం ఉద్యోగంపై దృష్టి పెట్టాలి. విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టాలి. శని మీ 8వ ఇంట్లో ఉండడం వల్ల చదువుపై, పనిపై ఆసక్తి తగ్గుతుంది. ఉద్యోగం మారే ప్రయత్నం అస్సలు చేయొద్దు. వర్క్ను సరిగ్గా చేయండి. మీ నిర్లక్ష్యం వల్ల ఉద్యోగం కూడా కోల్పోతారు. ఈ రాశి వారిలో గురువు లాభస్థానంలో ఉండడం వల్ల ఈ రాశికి చెందిన వ్యాపారస్తులకు లాభాలు కలుగుతాయి. మూడవ ఇంట్లో కేతు ఉండడం వల్ల మీ మాట తీరు కటువుగా ఉంటుంది. మీరు ఇతరులతో మాట్లాడేటప్పుడు, ఇతరుల గురించి మాట్లాడేటప్పుడు జాగ్రత్త. కేతువు సంచారం అనుకూలంగా లేదు కాబట్టి ఈ రాశి జాతకులు కాంట్రాక్ట్స్ పై, అగ్రిమెంట్స్ పై సైన్ చేసేటప్పుడు ఒకటికి పలుమార్లు ఆలోచించండి. కుజుడు లగ్నంలో వక్రీకరించి ఉన్నాడు కావున వాహనం మీద వెళ్లేటప్పుడు జాగ్రత్త. ఈ రాశి వారు ఏమిటంటే గనక మీ వల్ల ఇతరులకు గాయాలు కూడా అవ్వచ్చు. గవర్నమెంట్ కి సంబంధించిన పనులు కానీ, గవర్నమెంట్ జాబ్స్ కానీ ట్రై చేసే వ్యక్తుల ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు మీ మాట తీరు మార్చుకోండి. కోపంతో పనులు జరగవు. కోపాన్ని అదుపులో ఉంచండి. బాగా కృషి చెయ్యండి, అప్పుడే విజయాలుంటాయి. అష్టమ శని ప్రభావం వల్ల చేసే ప్రతి పనులు కూడాను ఆలస్యమవుతాయి. ఈ మాసంలో సొంత వారి వల్లే సమస్యలను అధికంగా ఎదుర్కోబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు మీకు సపోర్ట్ గా ఉన్న ఒక వ్యక్తి మీకు వ్యతిరేకంగా మారబోతున్నాడు. ఆ వ్యక్తి వల్ల సమస్యల్లో చిక్కుకుంటారు. నిందలు పడతాయి కూడాను. ఆ వ్యక్తి ఎవరో కాదండి, మీ సోదరుడు. మీకు మీ సోదరుడికి మధ్య ఈ మాసంలో సమస్యలు వస్తాయి, గొడవలు జరుగుతాయి. మీకు అన్న కానీ తమ్ముడు కానీ ఉంటే వారి వల్ల మీరు బంధువర్గం వారితో మాటలు పడతారు. ఏమైనా గతంలో ఆస్తి తగాదాలు ఉంటే గనక ఇంకా గొడవ పడుతున్న తగాదాలు ఉన్నా మరింత పెద్దవి అయ్యే అవకాశం ఉంది. మీకు శారీరక గాయాలు లేదా మీరు బయటకు ప్రయాణం అయినప్పుడు వాహనంపై వెళ్ళినప్పుడు గాయాలు అవుతూ ఉంటాయి. మీకు మీరే గాయాలు చేసుకునే అవకాశం ఉంది. కోపంలో మీరు మీకు దెబ్బలు తగిలించుకుంటారు. కోపం పెరుగుతుంది. చిన్న విషయాలకే ఉద్రేకంగా మారుతారు. మీ ప్రవర్తన వల్ల మీ ఇంట్లో వారు బాధపడుతూ ఉంటారు. సోదరులను ఒక కంట కనిపెడుతూ ఉండండి. మీ పేరు చెప్పుకొని కొన్ని తప్పు పనులు చేస్తారు. చెడు వ్యసనాలు అలవాటు ఉంటే వారిని జాగ్రత్తగా ఉండమంటూ వారించండి. సాధ్యమైనంత వరకు వారిని గొడవలకు వెళ్లకుండా ఆపండి. మీ సోదరులు మీతో గొడవ పడినా పర్వాలేదు, కానీ బయట వారితో బంధువులతో గొడవలు పడితే సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ సోదరులతో ఎక్కడికైనా ప్రయాణమైనా జాగ్రత్తగా వెళ్ళండి. హనుమంతుణ్ణి నిత్యం పూజించాలి. మీరు ఇంట్లో ఆంజనేయ స్వామి చిత్రపటం ఉంటే ఆ పటానికి తమలపాకుల మాల లేదా ఎర్ర మందార మాల వేయండి. తమలపాకులను మందార పువ్వులను కలిపి మాలలుగా వేసినా బాగుంటుంది. హనుమంతుణ్ణి ఆరాధించడం వల్ల గ్రహాల నుండి వచ్చే చెడు ప్రభావాలు తొలగిపోతాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.